Nakshatra News ప్రేక్షకులకు నమస్కారం. అక్రమ దందాలు, భూ కబ్జాలు చేసి అక్రమ కేసులు బనాయించి ప్రజల జీవితాలతో ఆడుకున్నది తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి కుటుంబమని PSS vice chairman Ajay Prasad, Congress party senior నాయకులు వెంకటేష్ మహారాజ్, మాధవరెడ్డి పేర్కొన్నారు.
బషీరాబాద్లో
వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలోని రైస్ మిల్ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఎంపీ ఎలక్షన్ ప్రచారానికి వచ్చేసిన కిషన్ రెడ్డి గారు,
ఈ సందర్భంగా PSCS vice chairman Ajay Prasad, Congress party నాయకులు వెంకటేష్ మహారాజ్, మాధవరెడ్డి, శంకర్ రెడ్డి, శంకరప్ప, రాము నాయక్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి బాబాయ్ శ్రీశైలం రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని, ఇంకొకసారి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కుటుంబంపై నోరు జారితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
మీరు మీ party ప్రచారం చేసుకొని వెళ్తే చాలా బాగుండేది. ప్రచారం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని, ఎమ్మెల్యే గారి కుటుంబాన్ని మొన్న మీకు అన్ని విధాలుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులని, ఇతరత్ర నాయకుల మీద
అక్రమ ఇసుక దందా, అక్రమ శుద్ధ దందా, అక్రమ కేసులు చేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడి తాండూరుని సర్వనాశనం చేసింది మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి కుటుంబమే అని పేర్కొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడే పెద్దలందరూ చెప్పడం జరిగింది,
తాండూరులో ఖాళీ స్థలం కనబడితే కబ్జా చేసింది పైలట్ కుటుంబమని ఆరోపించారు.
పార్టీలు మారడం అనేది పార్టీల
టీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్లో చేరిన వారిని దొంగలు అనడం సమంజసం కాదని హెచ్చరించారు.
నేర్పిందే మీరు.
మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి కూడా పార్టీ మారారని వారిని ఏమనాలని ప్రశ్నించారు.
కాంగ్రెస్లో గెలిచి
మాజీ ఎమ్మెల్యేపై నమ్మకం లేక చేసిన అక్రమ దందాలు, అరాచకాలు చూడలేక ప్రజలు ఎమ్మెల్యేగా ఓడించారని గుర్తు చేశారు.
టీఆర్ఎస్లోకి వెళ్ళి ఎందుకు వెళ్ళినావు టీఆర్ఎస్లో కంటే తాండూరు అభివృద్ధి గురించి వెళ్ళినా అని చెప్పి ఆ రోజు చెప్పారు.
పోలీస్ వ్యవస్థను నాశనం చేసింది మాజీ ఎమ్మెల్యేనే అని, మాజీ ఎమ్మెల్యే తండ్రి అని, ఎంతో మంది అమాయకులపై అక్రమ కేసులు చేసింది తాండూరు ప్రజలకు తెలుసని సూచించారు.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత టీఆర్ఎస్ పార్టీకి కొంతమంది పనిచేసి కాంగ్రెస్ పార్టీలో వస్తే
తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఫర్టిలైజర్ షాపు నుండి, రైస్ మిల్ నుండి ఆర్బీఎల్ ఫ్యాక్టరీ పెట్టి ఎంతో మంది యువతకు ఉపాధి కల్పించారని, ఎంతో మంది కుటుంబాలను ఆదుకుంటున్నారని స్పష్టం చేశారు.
మోసం చేసి పోయిన దొంగలు అంటారు. నీ పని చేసిన కూడా నువ్వు దొంగ అంటావు.
ఇంకొకసారి మనోహర్ రెడ్డి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దారని హెచ్చరించారు.
నువ్వు వారి గురించి ఒక్కరోజు కూడా నువ్వు పని చేయలేవు.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సోదరుడు సత్యనారాయణ రెడ్డి, మాజీ ZPTC Rakesh Maharaj, Congress party senior నాయకులు మాణిక్ రెడ్డి తదితరులు ఉన్నారు.
పాత టీఆర్ఎస్ వాళ్ళని 5 ఏళ్ళు తొక్కినావు, వాళ్ళని ఇబ్బంది పెట్టినావు, గ్రామాల్లో దౌర్జన్యం చేసినావు, వాళ్ళపై అటాక్లు చేయించినావు, శంకరెడ్డి గారి మీద అటాక్ చేయించినావు, మీ ఊర్లో శరణప్ప గారి మీద 307 కేసు పెట్టించినావు. ఇంకా కాన్స్టిట్యున్సీలు అయితే ఎన్ని అరాచకాలు, ఏడ గజం భూమి ఖాళీ కనిపిస్తే కబ్జాలు పెట్టినారు. ఇసుక గురించి మాట్లాడుతున్నావు, ఉసుక దందా చేసిందే మీ కుటుంబం. బషీరాబాద్ ప్రతి గడపకు ఇట్లా తట్టి అడిగితే కూడా చెప్తారు, ఇక్కడ బషీరాబాద్లో ఉసుక ఎవరా మీరు, బషీరాబాద్ కాగ్నా నది నుండి కర్ణాటక ఉసుక ఎవరా మీరు, తాండూరు కాగ్నా నది నుండి ఉసుక ఎవరా మీరు, ఎవరు దొంగ ఉసుక చలాయించిర్రు, ఎవరు దొంగ సుధగన్లు నడిపించిర్రు అనేది తాండూరు ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. మనోహర్ రెడ్డి గారి కుటుంబం ఈరోజు చాలా మంచి కుటుంబం అని చెప్పి ఆయన వచ్చి నామినేషన్ చేసిన 40 రోజుల్లో మనోహర్ రెడ్డి గారిని ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ రోజు మీరు ఏమన్నారు? ఆయన నాన్ లోకల్, నేను లోకల్, ఆయన నాన్ లోకల్, నేను లోకల్ అని చెప్పారు. మీ అరాచకాలను చూసి, మీ మోసాలను చూసి, మీరు చేసిన ప్రజలకు ఇబ్బందులను చూసి మిమ్మల్ని ఓడగొట్టి మనోహర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఈరోజు మనోహర్ రెడ్డి గారి సోదరుల గురించి చెప్తారు మీరు. మనోహర్ రెడ్డి గారి సోదరులు ఈరోజు సత్యనారాయణ కానీ శ్రీనివాసరెడ్డి అయినా కానీ ఎన్నో దానాలు ధర్మాలు చేసుకుంటా, ఎవరు ఆపదలో ఉంటే వారిని తాండూరులో ఆదుకుంటా. మీరు చూడండి, ఈ వచ్చిన 30-40 రోజుల్లో ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు తాండూరులో ఏ పేషెంట్కి ఏమైనా కూడా, ఏ వ్యక్తికి ఏమైనా కూడా, ఎవరి పేదోళ్ళకు పెళ్లికి కానీ, ఎవరైనా చావుకు కానీ, ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా ఆయన దగ్గరుండి ఈరోజు సేవలు చేస్తున్నారు సార్ శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి గురించి మాట్లాడతారా? మీకు ప్రజలు తిరస్కరించారు. మీరు అభివృద్ధి చేస్తే మిమ్మల్ని ఎందుకు ఓడగొడుతుర్రు? మీరు అభివృద్ధి చేయనందుకే మిమ్మల్ని ఓడగొట్టిర్రు. కావున మిమ్మల్ని ఓడగొట్టిర్రు. సిరిసిల్ల రెడ్డి గారు ఫస్ట్ మిమ్మల్ని ఓడగొట్టిర్రు బషీరాబాద్లో. మీరు ఇక్కడ జెడ్పీటీసీ నిలబడితే ఎప్పుడు కూడా అంత మెజార్టీతో ఆ జెడ్పీటీసీ కూడా గెలవలే. మా జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి గారు మీ మీద గెలిచాడు. మీరేమో రాష్ట్ర నాయకులేరు. ఆయన కూడా ఆ రోజు చెప్పారు, మిర్యానికి వెళ్ళి వచ్చిండు, కర్ణాటక వెళ్ళి వచ్చిండని. మీ అరాచకాలు చూసి, మీ ఉసుక దందా చూసి, భూ కబ్జాలు చూసి మిమ్మల్ని ఓటు వేయకుండా ఓడగొట్టి పంపిస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి మీరు ఓడిపోయి మళ్ళీ పోయి అడవై ఏ పార్టీ మళ్ళా జనసమితి కోదండరాం పార్టీలకు పోయారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ టీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. ఎన్ని పార్టీలు మారుస్తుర్రు, ఎన్ని జాగాల డబ్బులు అడుగుతుర్రు, ఎన్ని జాగాల బేరాలు ఆడుతుర్రు, ఏమేమి చేస్తుర్రు? అది మీకే నచ్చింది, అది మీకే చెందింది. అది ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీలాగా ఏకదమ్న గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచ్లు ఇట్లా అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఏకదమ్న హెలికాప్టర్లు వచ్చి ఎమ్మెల్యే అయ్యి పోయిన వాళ్ళు కారు. మీ వెనక ఉన్న వాళ్ళు కూడా వార్డు మెంబర్ కూడా గెలవలే. వాళ్ళని చూసుకోమని చెప్పండి. వాళ్ళంతా ఉసుక దందాలు, మందిల మీద కేసులు పెట్టించి డబ్బులు తీసుకోవడం, ఎంతమందికి ఇబ్బంది పెట్టినరో మీకు అది మీకే నచ్చింది. కానీ మీరు మళ్ళొకసారి ఖబర్దార్, మా ఎమ్మెల్యే గారి కుటుంబం జోలికి వచ్చినా మా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరేదో దాదాగిరి గుండాగిరి ఇన్ని రోజులు చేసుకున్నారు, చేసుకున్నారు, మళ్ళీ కూడా చేస్తాం. మేము తాటాలు తీస్తాం, తోలు తీస్తాం, తోలు తీసి చెప్పులు కుడతాం. అవన్నీ మీరు కుట్టుకోండి, ఏడన్నా హైదరాబాద్లో కడపలో చేసుకోండి మీ దాదాగిరి గుండాగిరి. ఈ బషీరాబాద్లో నడవది. బషీరాబాద్లో అన్నీ చూసినాం మేము, అంత ఎంతో మంది చూసినాం. మేము దాదాపుగా 30 ఏళ్లలో మేము ఎన్నో గవర్నమెంట్లు చూసినాం, ఎంతో మంది మంత్రులను చూసినాం. మేము మంత్రి మహేందర్ రెడ్డి దగ్గర కూడా పనిచేసినాం, సునీత మేడం దగ్గర కూడా పనిచేసినాం, నారాయణ రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు వస్తే కూడా చేసినాం. మీరు ఏడన్నా ఓడిపోయిన వాళ్ళు ఏదో మాట్లాడితే చెల్లదు. మీకు తాండూరు ప్రజలు తిరస్కరించారు, మీరు గమనించాలి ఎందుకు తిరస్కరించారు. మీ ఈ నోటితులనే మీరు ఏం చేస్తున్నారంటే ఈ నోటీసుల ద్వారా ఈయన మీరు పనిచేసిన వాళ్ళకి తిడతారు మీరు. అరే మీరు ఏమనుకున్నారు? మహేందర్ రెడ్డికి రోజు తిట్టారు మీరు. మహేందర్ రెడ్డి మనుషులు మీకు గెలిపించాలని మీరు ఎట్లా అనుకుంటారు? మహేందర్ రెడ్డి మనుషులు మోసం చేసిర్రు, మహేందర్ రెడ్డి మోసం చేసిరని చెప్పి ఎన్నోసార్లు రోహిత్ రెడ్డి మీరు చెప్తారు. మీరు 4 ఏళ్ళు 5 ఏళ్ళు మహేందర్ రెడ్డి తిట్టిర్రు. ఒక పెద్ద మనిషి అని చూడలే, ఒక చిన్న మనిషి అని చూడలే, ఒక మంత్రి మాజీ మంత్రి అని కూడా చూడలే. ఆయన తిట్టుకుంటా పోయారు మీరు. ఆయన ఎలక్షన్లో వచ్చి ఆయన పని చేయమని చెప్తే చేస్తారు ఎవరన్నా? ఆయన చేస్తుండొచ్చు, ఆయన తిరిగినొచ్చు, కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా ఆయన చేయాలని అనుకోలేదు. ఎందుకు మేము పార్టీ మారినాం అంటే మహేందర్ రెడ్డి గారు టికెట్ ఇవ్వనందుకు. ఒక మంచి వ్యక్తి వస్తున్నాడు మనోహర్ రెడ్డి గారు. ఇక్కడ మనోహర్ రెడ్డి గారు టికెట్ డిక్లేర్ అయినా కానీ మేము పార్టీ మారినాం తప్పితే మేము ముందే మారలేం. మనోహర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి. ఆయన డీసీసీ బ్యాంక్ ఒక జడ్పీటీసీగా ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నారని చెప్పి మేము చూసినాం, మేము కళ్ళారా చూసినాం. నేను కూడా ఆయన నిలబడి జడ్పీటీసీ, ఆయన కూడా టీడీపీకి వెళ్ళి నిలబడేటప్పుడు నేను కూడా అప్పుడే జడ్పీటీసీగా నిలబడ్డా. అప్పటి నుంచి మాకు ఆయనకు అనుబంధం ఉంది, అనుసంధానం ఉంది. ఆ రోజు నుంచి ఆయన కూడా ఎప్పుడు కూడా ఏం అడిగినా కూడా మాకు ఖాళీ చేయకుండా మాకు సేవ చేసిండు. డీసీసీ బ్యాంక్లో నేను కూడా PSCS cooperative bank vice chairman ఉన్నా. నేను మా బ్యాంక్ నుండి ఎవరికి ఏం ప్రపోజల్ పంపించినా కూడా ఆయన డీసీసీ బ్యాంక్ అన్ని క్లియర్ చేసి వాళ్ళకి లోన్ ఇప్పించడం జరిగింది. కావున అందుగురించే మేము మనోహర్ రెడ్డి దగ్గర పోయి పని చేసినాం తప్పితే ఏదో డబ్బుల ఆశకు ఏదో పైసల ఆశకు పోయిన వ్యక్తులం కాము. అరే బిడ్డ, మీరు డబ్బులు అంటున్నారు కదా, ఎవరు డబ్బులు అడిగిరు అని చెప్పి 10 లక్షలు అడిగిరు అంటున్నారు, ఎవరు అంటున్నారు కదా, నువ్వు రా సంగనాథ్ గుడిలో రా, స్నానం చేసుకుని అందరం కూర్చుందాం. ఎవడు అడిగిరు 10 లక్షలు అని పేరు చెప్పు, ఆడు కూడా స్నానం చేసి అదే వాగులో మునిగి వస్తారు. 10 లక్షలు అడిగిరా 10 రూపాయలు అడిగిరా తెలుస్తుంది. మీరు డబ్బులకు ఆశపడేటోళ్ళు, మీరు డబ్బులకు అమ్ములు పడేటోళ్ళు, మీరు వేరే గురించి ఏం మాట్లాడతారు? తాండూరు జనానికి అంతా తెలుసు. మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో పోయినప్పుడు ఎన్ని డబ్బులు తీసుకొని మీరు పార్టీ చేయలేరు. ఇది మళ్ళొకసారి ఖబర్దార్, డబ్బుల విషయం కానీ అభివృద్ధి విషయం కానీ, అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు కొత్త కాగితాలు తీసుకొచ్చి మీరు అది అభివృద్ధి చేసిన కాగితాలు చేసిన అంటున్నారు. మరి బడ్జెట్ అలాట్మెంట్ ఉంటుందండి. ఒక గ్రామ పంచాయతీ అంటే ఒక గ్రామ పంచాయతీలో 1 కోటి రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఆ కోటి రూపాయలకే ప్రొసీడింగ్ ఇస్తారు. మీరు ఆ కోటి రూపాయలు ఉంటే 10 కోట్ల ప్రొసీడింగ్ ఇస్తారా ఏడన్నా? మీకు బడ్జెట్ అలాట్మెంటే లేదు.
క్యాబినెట్ ఆమోదమే లేదు. ఒక పార్లమెంట్లో బడ్జెట్ అలాట్, అసెంబ్లీలో బడ్జెట్ అలాట్ చేయలే. ఊకే కాగితాలు తెచ్చి ఎలక్షన్ ముందర ఇచ్చి 2 కోట్లు, 3 కోట్లు, బషీరాబాద్లో 3 కోట్లు ఇచ్చినాం, మా ఊర్లో 50 లక్షలు ఇచ్చినామంటే అది తప్పు. మీరు అంతా ఎలక్షన్ గురించి జిమ్మిక్ ఆడిరు కానీ ప్రజలు నమ్మిరు. నీ జిమ్మిక్లు ఎవరు కూడా నమ్మకుండా నీకు ఓట్లు వేయలేరు. మనోహర్ రెడ్డి గారు స్వచ్ఛమైన మనిషి కాబట్టి ఆయన గెలిపించారు. ఈ 5 ఏళ్లలో చాలా అభివృద్ధి చేస్తాడు మనోహర్ రెడ్డి గారు. మొన్ననే 100 రోజుల్లో 100 కోట్లు తెచ్చి ఈరోజు తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మనోహర్ రెడ్డి. మనోహర్ రెడ్డి కుటుంబం గురించి ఏం మాట్లాడొద్దు మీరు. ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే బాగుండదని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
ఎంపీ ఎలక్షన్ ఈ కార్యక్రమంలో మీకు ప్రచారంలో మీరు మతి తప్పి పెద్ద పెద్ద మాట్లాడి వ్యక్తిగతంగా అందరికీ చేసిన మాటలు వెనక్కి తీసుకోవాలి మీరు దయచేసి. ఎందుకంటే ప్రజలు తీర్పిచ్చిండ్రు. మీరు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళీ మీ బాబు, మీ కొడుకైన రోహిత్ రెడ్డి సాబ్ ఎమ్మెల్యేగా ఉండి పని చేయనందుకే కదా ఈరోజు అంతా ప్రజలు కలిసి కాంగ్రెస్కు గెలిపించిండ్రు. అభివృద్ధి కోసము ఆశపడ్డ ప్రజలకు మీరు అడ్డంగా ఉండి ఇవి వ్యక్తిగతంగా ఎమ్మెల్యే కుటుంబానికి కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ మీరు ఇలాంటి అబద్ధ మాటలు ఆడడము, చెప్పడము ఇప్పుడు ఈ ఎలక్షన్ సమయంలో బాగుండదు. దయచేసి మీరు మీ పని మాకు చేసుకొనివ్వండి. మేము ఇప్పుడు అభివృద్ధి కోసము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు మాకు ముందడుగు ఇచ్చి ముందుగా ఉండి మాకు బషీరాబాద్ మండలే కాదు తాండూరు తాలూకా చాలా ఎత్తుగా డెవలప్ చేయబోతున్నాం. కాబట్టి అందరం కార్యకర్తలం కలిసి పాత కొత్త అనకుండా మేము అభివృద్ధి పనికి ముందుకెళ్తున్నాము. ఇలాంటి భేదాలు తెచ్చి మా లోపల మీరు ఇది బాగుండదు. సో మీరు చెప్పిన మాటలు వెనక్కి తీసుకోవాలి. చాలా తప్పుగా మాట్లాడారు కాబట్టి మేము మళ్ళీ ఇది ముందు ముందు ఇలాంటి మాటలకు మేము సహించమని చెప్తున్నాము.
నిన్న ప్రచారంలో భాగంగా పైలట్ రోహిత్ రెడ్డి గారి బాబాయి బషీరాబాద్లో తిరుగుతూ మరి ఆయన బీఆర్ఎస్ క్యాండిడేట్కు ప్రచారం చేయకుండా మరి మా కాంగ్రెస్ పార్టీపై, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై ఏదో అనుచిత వ్యాఖ్యలు చేసి అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. అయితే దాని ఉద్దేశంగా ఈరోజు మేము ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అయితే సిరిసిల్ల రెడ్డి గారికి నేను ఒక విషయం చెప్తున్నా. మీ కొడుకు అయినటువంటి రోహిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి బీఆర్ఎస్లో పోయిన తర్వాత కూడా మళ్ళీ ఓడిపోయిండు.
ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ పైన ఇంకా మాట్లాడుతున్నారంటే నిజంగా మీకు సిగ్గుచేటు. ఎందుకంటే మీరు అసలు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేగా కొనసాగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోయి ఏదో పెద్ద అభివృద్ధి చేసినాం, ఇన్ని కోట్లు చేసినాం, అన్ని కోట్లు చేసినాం అని చెప్పిండ్రు. మీరు మరి గెలిచిన తర్వాత ఎన్ని కోట్లు అభివృద్ధి చేసినారో మీకే తెలవాలి. మీ కొడుకు అయినటువంటి రోహిత్ రెడ్డి గారు లోకల్ అయినటువంటి వ్యక్తి, బషీరాబాద్లో లోకల్ ఉన్నటువంటి పంచాయతీ ముందర ఉన్నటువంటి రోడ్డునే చేయలేడు. ఈరోజు మా నాయకుల మీద మీరు విమర్శించడం సరైన పద్ధతి కాదు. మరి ఈరోజు దౌర్జన్యాల గురించి ఎమ్మెల్యే సోదరుని పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు మీరు. మీకు గుర్తుండాలి, మీ స్వయాన మీ తమ్ముడైనటువంటి పార్టీ ప్రెసిడెంట్ మరి ఇదే మా జీవని గ్రామంలోకి వచ్చి రోడ్డును దౌర్జన్యంగా వేస్తూ రోడ్డు రోడ్లలో పెట్టి తొక్కిస్తా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ వచ్చింది, వీడియోలు వచ్చినాయి, మేము ప్రెస్ మీట్ ఇచ్చినాము. మరి మీకు గుర్తులేదా? మీరు చేసిన దౌర్జన్యం మీకు తెలియదా? మరి మీరు చేసింది మర్చిపోయినరా? మీరు చేసిన దందాలు మర్చిపోయినరా? మీ సొంత తమ్ముడు ఉస్కా ఇక్కడ నుండి తరలించి కర్ణాటకకు అక్కడ ఇక్కడ తరలించి అమ్ముకున్నది మర్చిపోయినరా? మీ గతాన్ని గుర్తు చేసుకొని మాట్లాడండి. ఏదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏదో మేము మాట్లాడుతున్నాం, ఏదో మాట్లాడితే మమ్మల్ని ప్రజలు నమ్ముతారు, మమ్మల్ని నమ్మి ఓటేస్తారు అని అనుకోవడం మీది దురదృష్టకరం. అలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మీరు మాట్లాడే ముందు మేమేం చేసినాం గతంలో అనేది కూడా ఆలోచించండి. అభివృద్ధి విషయంలో మాట్లాడుతున్నారు. మొన్ననే మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఒక 100, 150 రోజుల లోపలనే దాదాపు ఒక్కొక్క ఊరుకు 10-10 లక్షలు ఇస్తూ దాదాపు 3 కోట్ల వరకు చేయించిండు. అది మీకు తెలుసా సంగతి? మీ రోడ్లను మేము ఎందుకు బంద్ చేస్తామయ్యా? బడ్జెట్ లేక మీరు ఉత్త ప్రొసీడింగ్లు ఇచ్చేసి పబ్లిక్ను మభ్యపెట్టి లీడర్ వాళ్ళకి ఇచ్చేసి ఆ మభ్యపెట్టిన వ్యక్తులు మీరు ఉత్త ప్రొసీడింగ్లు ఇచ్చిన తర్వాత కూడా మేము మా రోడ్లు క్యాన్సిల్ చేసిండ్రు, మేము ఇచ్చిన ఇది చేసిండ్రు అని చెప్పేసి తెలుసుకొని మాట్లాడండి. మీరు ఏం చేసినా అనేది తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని ఏదో మేము మా పార్టీలకి పోయినంత మాత్రాన వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ మీద అది మాట్లాడుతున్నాం, వీళ్ళ మీద ఇది మాట్లాడుతున్నాం అని మాట్లాడుతున్నారు. శ్రీశైల్ రెడ్డి గారు, మీకు స్వతహాగా చెప్పాలంటే మీరు ఏ పార్టీలు ఉన్నారు? మీరు కాంగ్రెస్లో గెలిచిన మీ కొడుకు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తిరి, కాంగ్రెస్ నుంచి జడ్పీటీసీగా పోటీ చేస్తిరి, తర్వాత జనసమితిలోకి పోతిరి, జనసమితిలోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి వస్తిరి. మీరు ఎక్కడెక్కడ తిరిగి మీకు గుర్తు లేదా? మరి అప్పుడు మీకు ఎంతమంది డబ్బులు ఇచ్చిండ్రు? మరి డబ్బుల గురించి మాట్లాడకండి. ఆ కార్యక్రమాలు అందరికీ తెలుసు, ఎవరెవరు ఏమేమి చేసిండ్రు, ఎవరు ఎంత ఇచ్చిండ్రు, ఎవరు ఎక్కడ పోయినారు అన్ని తెలుసు. అది మీరు కూడా చేసిన పని, అది ఎవరు చేయలేదని కాదు. ఇది కొద్దిగా ఆలోచించి మాట్లాడండి. ఇది ఎలక్షన్ టైం ఉన్నది. మీ పార్టీ విధానం చెప్పండి, మీ పార్టీ చేసిన పనులు చెప్పండి, మీరు చేయండి చేసుకున్నది ఏది ఉంటే అది చెప్పండి. అంతేగాని వ్యక్తుల పైన విమర్శిస్తూ, ఇట్లా వ్యక్తుల పైన ఇది చేస్తూ, ఎమ్మెల్యే గారి సోదరుని పైన విమర్శిస్తూ మీరు కరెక్ట్ తెలుసుకొని మాట్లాడి తప్పిస్తే ఇట్లా చేస్తే బాగుండదు. ఖబర్దార్, ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి సోదరుని పైన కానీ మీరు ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి మాట్లాడితే మరి మీకు సరైన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
ఎంపీ ఎలక్షన్లో ప్రచారం భాగంగా మీరు శ్రీశైల్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కుటుంబం మీద, కాంగ్రెస్ పార్టీ మీదనే మీరు విమర్శలు చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ మీ కొడుకుకు లైఫ్ ఇచ్చింది, ఎమ్మెల్యే అయిండు, మళ్ళీ ముందర అవుతాడో లేదో తెలియదు. కానీ హెచ్చరికలు చేసేటప్పుడు శ్రీశైల్ రెడ్డి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీ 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 అన్న ఒక ఆయన ఉండే, ఆ అన్న ఆయన కొడుకు మీరు ఎంత దౌర్జన్యం చేసి దళితుల మీద ఎన్ని రకాలుగా దౌర్జన్యం చేశారు, కొట్టిర్రు. ఆల్మోస్ట్ ఎంత ఎంత అంటే ఎంత హింసించిందంటే అదే ఇందచ్చేడు గ్రామంలోనే దళితుల పిల్లాని మీద కొట్టి నా ఇంటికి వచ్చి నా చేయి పట్టుకొని బతిమలాడుతున్నాడు, కేసు పెట్టొద్దు, కేసు పెట్టొద్దని. అట్లా ఆ రకంగా ఎంతో మంది పిల్లల మీద మీరు దాడి చేయడం జరిగింది. మీ ఆకృత్యాల వల్ల మీరు ఓడిపోవడం జరిగింది. ఇంకో విషయం కూడా చెప్తున్నాము, దళితులను మోసం చేసి దళితుల బోగస్ ప్రొసీడింగ్స్ ఇచ్చి దళిత బంధు పేరు మీద ఎంతో మంది పిల్లలని వాళ్ళ జీవితాలను ఖరాబ్ చేసిండ్రు. ఈ రోజు ఆ దళిత బంధు పిల్లలు దళిత బంధు వస్తుంది వస్తుందని మా కాంగ్రెస్ పార్టీలోకి రాకుండా ఆ పిల్లలు ఆగిపోయినరు. వాళ్ళ జీవితాలు చూస్తే కాంగ్రెస్ పార్టీలో రాకుండా చేసింది మీరు, వాళ్ళని మోసం చేసింది మీరు. పక్కాగా రోహిత్ రెడ్డి లోకల్లో ఉండి డెవలప్ చేస్తాన్న రోహిత్ రెడ్డి అసలు రోహిత్ ఏ ఒక్క కనీసం మీ ఊరు కాదు, తాండూరులో ఉండ మండలాల్లో ఏదన్నా ఉండని బషీరాబాద్ మండలంలో పుట్టి పెరిగినోన్ని సస్తే బొంద పెడతారు ఈయనే అన్న నీవు అసలు ఈ బషీరాబాద్ అనే దాన్ని మొదటి నుండి చూసుకుంటే చివరి వరకు ఏదన్నా డెవలప్మెంట్ చేసిందా? ఎట్లాంటి డెవలప్మెంట్ నోచుకొని మీ మీ పరిపాలనలోనే మీరు ఇప్పటికి కూడా అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లోనే గెలిచిన ఎమ్మెల్యేని తప్ప వేరే బీఆర్ఎస్కి కాదు. బీఆర్ఎస్లో ఉన్న వచ్చిందంటే అందరూ కూడా మనోరెడ్డి మంచితనము, మనోరెడ్డి కుటుంబంలో ఉన్న శ్రీనివాసరెడ్డి సత్యనారాయణ రెడ్డి కూడా ప్రజలకు ప్రజాపాలనకు వాళ్ళు సౌమ్యులుగా ఉండి అందరి విషయాలు కూడా విని అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి వచ్చి ఈ తాండూరు నియోజకవర్గంలో వాళ్ళు మంచి పాలన చేస్తున్నారు. వాళ్ళను కానీ మమ్మల్ని కానీ దళితులను కానీ హెచ్చరించడము, అది చేస్తాం ఇది చేస్తాం డాగులేయడము అవి మానుకోవాలి. ముందు ముందు డాగులేయడం మొదలెడితే అందరము మేము కూడా డాగులేస్తాం, మిమ్మల్ని ఏం చేయాలన్నా కూడా ఎవరి బేకైతే చేస్తారు. మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు చేయొద్దని నేను హెచ్చరిస్తున్నాను. ఇంకా ముందు కూడా దయచేసి మీరు అట్లాంటివి ఏమైనా చేయాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా మేమే మీ దగ్గరికి వచ్చి ఏం చేయాలన్నా మీరు అంటుంటారు మాటలు మేము చేతల్లో కూడా చూపిస్తామని మీకు హెచ్చరిక చేస్తున్నాను.
అనుచితమైన వాక్యాలు మాట్లాడారు. కాంగ్రెస్లో చేరిన దొంగ కొడుకులు అని ఆయన తప్పుడు మాట మాట్లాడిండు. ఆయన ఒక పెద్ద మనిషి, ఆయన లాంగ్వేజ్ విధంగా ఉండడం అంటే నిజంగా ఆయన విఘ్నత వదిలేస్తున్నా నేనైతే. ఎందుకొరకంటే మేము కూడా టీఆర్ఎస్ పనిచేసినాం, మేము పనిచేసి నువ్వు ఓడిపోయినావు. మా గ్రామాల అభివృద్ధి అంతకుముందు కూడా 5 ఏళ్ళు మీతోటి బాధితులు మేము సరిగా చెప్పాలంటే అయినా న్యాయంగా మీ వెంట ఉండి మీ గెలుపు కొరకు ప్రయత్నం చేసినాం, మేము నీకు మోసం చేయలే. ఇవాళ నువ్వు ఏమంటున్నావు అంటే మోసం చేస్తా అంటావు, అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. నిజంగా చెప్తే మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం మేము. ఇప్పుడు మేము మోసం చేసి సరిగ్గా చూస్తే మీరు కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లో చేరినప్పుడే మరి మీరు కూడా మోసం చేసినట్టే కదా. మీ దగ్గర ఎక్కడుంది న్యాయం? మీకు విమర్శించే ముందు మీ దగ్గర మీరు ఏం చేసినా తొలుత ఒకసారి వెనకకు మళ్ళీ చూసుకోండి. మాకు అనుక మాత్రం కరెక్ట్ కాదు. మీరు ఏదో పెద్దగా అనుకున్నాం కానీ ఇంత చీప్గా బిహేవ్ చేస్తున్నారు అనుకోలేదు నేనైతే. మేము చాలా మంది చేరినాం, మా గ్రామాల అభివృద్ధి ముఖ్యం. 5 ఏళ్ళు మీతో బాధితులం మేము, చాలా బాధితులం మేము. చెప్పుకున్నాలంటే అసలు మీకు కూడా తెలియాలి అది. అయినా మీకు పని చేసినా, మేము న్యాయంగా పని చేసినాం, మేము కష్టపడ్డాం, ఊర్లలో లీడ్ తీసుకొచ్చినాం. అయినా నువ్వు ఓడిపోయినావు, పబ్లిక్ నుంచి ఓడగొట్టారు మీకు. అది ఎందుకు ఓడగొట్టారు మీకు కూడా తెలియాలి. మా కనుకమేంది మళ్ళీ ఎప్పుడు అంటే బాగుండదు శ్రీశైలం రెడ్డి గారు. ఇంతటితో ముగిస్తున్నాను.